ఏంటి బుడం దోసకాయ తింటం సంగతి అటు పోనిస్తే దీన్ని చూడటం కూడా ఇదే ఫస్ట్ టైం అనేవాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, లేదంటే ఒక మంచి టేస్ట్ మిస్ అయిపోతారు. మనం చేసుకునే ఎన్నో రకాల పప్పు రెసిపీస్లో ఇది కూడా one of the best recipe. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పు వేసేసి శుభ్రంగా కడిగేసి ఒకటిన్నర కప్పు నీళ్లు పోసి చిటికెడు పసుపు, కొద్దిగా నూనె వేసి ఐదు నిమిషాలు నాననిచ్చిన తర్వాత మెత్తగా ఉడికించేసుకోండి. తర్వాత పావు కేజీ బుడం దోసకాయల్ని శుభ్రం చేసి లోపల గింజలు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. వెజిటేబుల్స్ని కూడా కట్ చేసి రెడీగా పెట్టుకోండి. నెక్స్ట్ కడాయిలోకి ఒకటిన్నర గంట నూనె వేసుకుని పోపు దినుసులు, ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసి పోపు వేగిన తర్వాత ఒక కప్పు టమాటా ముక్కలు, బుడి దోసకాయ ముక్కలు, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసేసి చక్కగా అంతా కలిపి మూత పెట్టి మూత పెట్టి ముక్కల్ని మెత్తగా మగ్గనివ్వండి. ఈలోపు పప్పు ఉడికిపోయి ఉంటుంది కదా, దీన్ని మెత్తగా ఎనిపేసుకుని రెండు కప్పులు నీళ్లు పోసి పల్చగా చేసి రెడీ చేసుకోండి. ముక్కలు ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఒక స్పూన్ కారం, చిటికెడు ఇంగువ వేసి చక్కగా అంతా కలిపేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుని ఉడికించుకున్న పప్పు ఇందులోకి వేసేసి చక్కగా అంతా కలిపి రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు స్పూన్ సాంబార్ మసాలా వేసి రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్నారంటే ఎంతో కమ్మగా ఉండే బుడిన దోసకాయ పప్పు రెడీ.